హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి బర్ఫీ అండి. చాలా బాగుంటుంది ఇది, మెత్తగా చాలా బాగుంటుందండి బర్ఫీ అన్నది. రవ్వ కొబ్బరితో ఇలా బర్ఫీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకుని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకున్నానండి నేను. కొబ్బరి ఇలాగా తురుము పెట్టుకోవాలి. ఒకే కప్పుతో తీసుకోవాలండి అన్నీని. ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు పంచదార, ఒక కప్పు బొంబాయి రవ్వ, అన్నీ ఒకే కప్పుతో ఉండేలా చూసుకోండి. అప్పుడే కొలతలు మనకి కరెక్ట్గా వచ్చి బర్ఫీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కప్పు పాలు, ఇవి నాలుగు ఒకే కప్పుతో తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే చేసుకుందాం అనుకున్నా మిగిలినవి కూడా అన్నీ అదే కప్పుతో తీసుకోవాలి. ఇవి తీసుకుని స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఈ రవ్వ, ఈ కొబ్బరి, ఇవి మొత్తం పంచదార కరిగి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ఉడికించుకోవాలండి. చూసారా, మొత్తం అన్నీ కలిసినాయి కదా. కొంచెం పంచదార కరిగి వాటర్లా వస్తాయి, వచ్చి ఇలా ఉడికించుకోవాలి. ఈ లోపు ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని వేడి చేసుకుందాం. చూడండి, కొంచెం ఈ మాత్రం నెయ్యి తీసుకుంటే సరిపోద్ది. నెయ్యి ఏమీ ఎక్కువ అవసరం ఉండదండి. ఈ నెయ్యి తీసి కరిగితే సరిపోద్ది జస్ట్ ఇది. చూడండి, ఇది మొత్తం పాకం వస్తుంది కదా. ఆ పంచదార అన్నది మనకు కరిగి ఇలాగా రవ్వ కొబ్బరితో బాగా దగ్గరికి ఉడకాలండి ఇది. ఈ బర్ఫీ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడూ తినకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవర్ అన్నది. చూడండి, ఇలా దగ్గరికి వచ్చింది కదా, కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇలా కలుపుకుంటే మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఇంకా కొంచెం ఉడకనివ్వాలి, ఇది ఇంకా పట్టు రావాలి. అలా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొంచెం దగ్గరకు ఉడికేలాగా ఉడికించుకుందాం. ఇది మనం కలపడం అస్సలు ఆపకూడదండి. రవ్వ ఉంది కదా, అడుగు పట్టేస్తుంది. మనం స్టార్టింగ్ నుంచి కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకి ఈ బర్ఫీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేకపోతే అడుగు పట్టేసి మాడిపోతూ ఉంటుంది. రవ్వ ఉండడం వల్ల మనకు తొందరగా ముద్ద కింద అయిపోతుందండి. అందుకని అడుగు పట్టేస్తుంది. ముందు ఫస్ట్ నుంచి కలుపుకోవాలి, కలుపుతూనే ఉండాలి అలాగా. ఇది దగ్గరికి ముద్ద అయ్యేటట్టు చూడండి, ఇలా ముద్ద అయింది కదా. కొంచెం మిగిలిన నెయ్యి మొత్తం వేసేసుకుందాం.
వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇది ఒకసారి ఇలాగా తడి చేయి పెట్టి చూస్తే మనకి చేతికి అతుక్కోకుండా వస్తే వచ్చేసినట్టే. చూడండి, ఇలా దగ్గరగా ముద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక నెయ్యి రాసిన ప్లేట్లో వేసేసుకోవాలి. చక్కగా బర్ఫీ అన్నది సిద్ధమైపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. దీన్ని ఇలా వేసుకుని అదే కొంచెం నెయ్యి రాసిన స్పూన్ తోటి బాగా స్ప్రెడ్ చేసేసుకుంటే మనకి కొబ్బరి బర్ఫీ అన్నది రెడీ అయిపోద్దండి పర్ఫెక్ట్గా. దీన్ని పర్ఫెక్ట్గా ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, మొత్తం ప్లేట్ మొత్తం. నెయ్యి రాసుకున్న గరిటె అయితే మనకి అతుక్కోకుండా వచ్చేస్తుందండి. ఒక గరిటెకి నెయ్యి రాసుకుని ఇలాగ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలండి. చాకుకి నెయ్యి రాసుకుని కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి సెట్ అయిపోయింది కదా, పర్ఫెక్ట్గా వస్తాయి ముక్కలు అన్నవి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి మనకి ఎక్కడ అతుక్కోకుండా వచ్చేస్తున్నాయి కదా పీసులు అన్నది. కొద్దిగా చల్లారిన తర్వాత కొంచెం సెట్ అయిన తర్వాత కట్ చేసుకోవాలి. ఈ రవ్వ కొబ్బరి బర్ఫీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది, మనకి తినడానికి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేలా ఉంటుందండి. టేస్ట్ కూడా మనం కొబ్బరి వేసాం కనుక కొబ్బరి ఫ్లేవర్ అన్న తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. ఈ పీసులు కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకోవడమే. ముసలి వాళ్ళు కూడా తినే విధంగా ఉంటుందండి మెత్తగానే. ఒకసారి మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. బర్ఫీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకే కొలతలతో తీసుకుంటే మీరు కూడా అన్నీ ఒకే కప్పుతో మెజర్మెంట్స్ చేసుకోవాలి. అప్పుడే బర్ఫీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఈ రవ్వ కొబ్బరి బర్ఫీ అన్నది మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.